ఎయిర్లైన్స్ సిబ్బందిపై నటుడు నరేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విమానం వద్దకు తీసుకెళ్లే బస్సులో ప్రయాణికులను పశువుల్లా ఎక్కించడమేంటని మండిపడ్డారు. ప్రయాణికుల ఇబ్బందులను పట్టించుకోవట్లేదని ఫైర్ అయ్యారు. ఇండిగో సంస్థ నిర్లక్ష్యం పట్ల న్యాయ పోరాటం చేస్తానన్నారు. ఎయిర్లైన్స్ సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు నటుడు నరేష్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎయిర్లైన్స్ సిబ్బందిపై నటుడు నరేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విమానం వద్దకు తీసుకెళ్లే బస్సులో ప్రయాణికులను పశువుల్లా ఎక్కించడమేంటని మండిపడ్డారు. ప్రయాణికుల ఇబ్బందులను పట్టించుకోవట్లేదని ఫైర్ అయ్యారు. ఇండిగో సంస్థ నిర్లక్ష్యం పట్ల న్యాయ పోరాటం చేస్తానన్నారు. ఎయిర్లైన్స్ సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు నటుడు నరేష్.